Welcome to S V N news.
గారు ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితితో ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. మా ఉద్యమంలో భాగంగా ఉన్నారు. ఖచ్చితంగా వారు గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నీతి నిజాయితీ నిబద్ధత అంటే డబ్బులు పెట్టి వందల కోట్లు పెట్టిన వాళ్ళకే, కుల రాజకీయాలు మత రాజకీయాలు ఢిల్లీకి బానిసలుగా ఉన్న వాళ్ళకే వెనక ముందు ఓటేస్తే ఆ ఓటు దుర్వినియోగం అవుతుందని చెప్తున్నాను ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, అలాంటి వారు గెలవాలని కూడా కోరుకుంటున్నాను ఖచ్చితంగా. నో సెకండ్ థాట్ ఇన్ that. అలాగే వామపక్ష పార్టీలు ఏమండి ఆయన
అంటే అదే విధంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తారు ఆ పార్టీకి.
ఆ పార్టీకి ప్రచారం ఆ పార్టీకి ఎందుకు చేస్తారండి అనేది లక్ష్మీనారాయణ గారు దాంట్లో ఉన్నారు ఖచ్చితంగా. అలాంటి వారు కానీ, అలాగే జగ్గినాయుడు గారు కానీ, అలాగే ఎవరైనా మిగతా వాళ్ళందరూ అలాంటి వాళ్ళు నెగ్గాలని కోరుకుంటున్నాను నేను ఖచ్చితంగా.
మీరు చేయొచ్చు కదా.
నేను పార్టీ యొక్క ప్లాట్ఫామ్ మీద గత నలభై సంవత్సరాలు ఎప్పుడు ప్రచారం చేయలేదు, చూసుంటారు మీరు. ఏ పార్టీ జెండా కింద నేను ప్రచారం చేయలేదు. వ్యక్తిగతంగా నాకు ఆయన అలాంటి వాళ్ళు నెగ్గాలని ఉంది, అలాంటి వాళ్ళు అసెంబ్లీలో ఉండాలని ఉంది, నీతి నిజాయితీ వాళ్ళు లోపల ఉండాలని ఉంది. వాళ్ళు మాతో కలిసి ఆయన పనిచేస్తా ఉన్న సందర్భంలో ప్రత్యేక హోదా లాంటి నిలబడాలంటే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా నెగ్గాలని. దయచేసి నెగ్గుతారా నెగ్గుతారా నెగ్గరని అభిప్రాయాలు పెట్టుకోవద్దండి. మీరు ఓటేయండి, అలాంటి వాళ్ళు నెగ్గుతారు. తెలుగు జాతి ఆత్మగౌరవంగా ఢిల్లీ బాని దాంట్లో బానిసలుగా మారిపోలేదని చెప్పి ఖచ్చితంగా ఎలుగెత్తి చాటుతాం. రాష్ట్ర హక్కుల కోసం పోరాడని చెప్పి మేము ఏం చేస్తాం? ముఖ్యమైన పార్టీలు కళ్యాణ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మిగతా రామకృష్ణ శ్రీనివాసరావు అన్ని పార్టీలు అందరినీ కూడా మేము అభ్యర్థిస్తాం. ఇండిపెండెంట్లు మా హక్కుల కోసం నిలబడిన వాళ్ళందరినీ. ఇంకోటి కూడా చెప్తున్నాను, వివి లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్స్ గా పోటీ, నేను అడుగుతా, ఇండిపెండెంట్ గా పోటీ చేయడం కానీ స్వతంత్రంగా పోటీ చేస్తే కానీ ప్రత్యేక హోదా కోసం స్టీల్ ప్లాంట్ కోసం నిలబడి ఉన్న వాళ్ళకి మీరు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. నీతి నిజాయితీ నిబద్ధతలకి ఖచ్చితంగా ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. భయపడిపోయారు, వణుకుడు, చికెన్ గుంజ డెంగ్యూలు వచ్చినాయి కేంద్రంలో పాఠశాల చూడగానే. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మన హక్కుల కోసం ఆత్మగౌరవం పోరాడకపోతే జాతి అంతమైపోతుంది చెప్తున్నాను. నా తెలుగు భాష మీద, సంస్కృతి మీద, ఎవరి మీద మమకారం లేదా? మాట్లాడితే కులాల మీద, మతాల మీద శాడిస్టులని సైకోలని రెచ్చగొట్టుకుని సాయంత్రం పాటు ఇదే పబ్బం కట్టుకుంటున్నారా? ఎవరో విధానాల మీద మాట్లాడారా? దయచేసి డ్యూ రెస్పెక్ట్ నేను దండపెట్టి అడుగుతా ఉన్నాను. గవర్నర్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని విధానాల మీద మాట్లాడండి. మీ మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ భావితరాల ఉద్యోగాలు ఎక్కడ వస్తాయని చెప్పండి. నేను కోటి ఉద్యోగాలు మోడీ గారు చెప్పాడు, ఇరవై రెండు సంవత్సరాలు రెండు కోట్ల ఉద్యోగాలు, పదేళ్ళు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు ఏ ఏ బాబు అంటే ఒక్కోటి వేసుకోమంటాడు. ఒక్కోటి గారు తక్కువ కాదు, అయ్యే ఉద్యోగాలు చేసుకుని బతకాలా? మీ గుజరాతీ వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఉండాలా?
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా అందరికీ, రాష్ట్ర ప్రజానీకానికి, ఈసారి ఎన్నికల్లో
నా లోగో తీసి నా లోగో తీసి.
మీ మీ నియోజకవర్గాల్లో ఆల్రెడీ పెట్టాం అక్కడ నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న అభ్యర్థులకే ఓటేయండి, ఎవరైనా పర్వాలేదు. మన పార్టీ లాంటి కట్టే వాళ్ళు చెప్తున్నా. వాళ్ళు మాస్టర్ కులాలు మతాలు ఈ డబ్బులు వందల కోట్లు పెట్టే ధనస్వామ్యానికి ఇప్పటికన్నా తెరపడకపోతే చాలా కష్టం. నెగ్గుతారా నెగ్గరా అనేది కాదు, నిజాయితీ పనులు పోటీ చేస్తారు. ఏ వేయకూడదు వాళ్ళ కోట్లు అంటే వాళ్ళు నెగ్గరనా? మా ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితితో భుజం భుజం కలిసి పనిచేసిన వామపక్షాల వల్ల మాట మార్చలేదు అంటే వాళ్ళ నెగ్గర నేను ఖచ్చితంగా ఏం నెగ్గితే వేస్తే తప్పండి, డెఫినెట్గా చెప్తున్నాను. వివి లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తారు, అనేక మంది పోటీ చేస్తారు. వాళ్ళు సరే, వాళ్ళ రాజకీయ నాయకులు పక్కన మీ ఇంటి పక్కన మనిషి పోటీ చేస్తాడు, మీరు వేయరు, ఎందుకంటే నెగ్గరండి. మీరు వేయండి ఒకసారి ముప్పై వేలు ఇరవై వేలు నలభై వేలు వస్తుంది. నెక్స్ట్ టైం ఈ రాజకీయ నాయకులు డబ్బుతో డబ్బు అహంకారంతో చేసే రాజకీయ నాయకులు పక్కన పెడతారు. దయచేసి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాను. విశాఖ ఉక్కు